Hello guys, good morning. Welcome to our M S K family vlogs. మనమైతే సంక్రాంతి పండుగ సందర్భంగా మా ఊరికి బయలుదేరాము ఇప్పుడే. ఇక్కడ మేముండే హైదరాబాద్లో మేముండే ప్లేస్లో చిన్నగా ఫెస్టివల్ చేసుకొని జస్ట్ ఇందాకే స్టార్ట్ అయ్యాము. చూడాలి, ఊర్లో కూడా చాలా కైట్స్ ఎగురుతున్నాయి, చాలా ఎంజాయ్ చేస్తున్నారు అందరని చెప్పి మా ఫ్రెండ్స్ మా అందరు కూడా కాల్ చేశారు. అయితే మేము కూడా జస్ట్ ఇందాకే స్టార్ట్ అయ్యాం కదా. వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా కైట్స్ ఎగురుతున్నాయి, ఏం ఏమవుతుంది, ఎలా ఉంది అనేది చూడాలని ఒక ఎగ్జైటింగ్ నాకు కూడా ఉంది. యాక్చువల్గా కైట్ ఫెస్టింగ్ అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే కైట్స్ ఎగరేయడం అన్నా చాలా ఇష్టం. ఎంజాయ్ అంటే ఆ పండుగ అంటే చాలా ఎంజాయ్ చేయాలని చాలా ఇష్టం ఉంటుంది. అందుకనే నేను ఎంత బిజీ ఉండని, ఎంత ఏదున్నా, ఎంత ఇంపార్టెంట్ పనిలో ఉన్నా కూడా సంక్రాంతి పండుగకైతే ఖచ్చితంగా మా ఇంటికి వెళ్తాను. ఎక్కడ ఉండని, నేను ఏ ప్లేస్లో ఉండని మా ఇంటికి కంపల్సరీ వెళ్తాను సంక్రాంతి పండుగకు.
సో గాయస్, అది కాకుండా ఇంక వెళ్ళిన తర్వాత పిండి వంటలు, ఇంకా వీళ్ళైతే ఇంకా కైట్ ఎగరేయడం ఆ పనిలో ఉంటారు.
సో
ఇంకా మేమైతే ఇంకా పిండి వంటలు చేయడం అవి చేయడం జరుగుతుంది.
మా ముందు బైక్ అతను లారీ హారన్ ఇచ్చేసరికి భయపడ్డాడు అనమాట. అందుకని ఇంక ఇద్దరం నవ్వుతున్నాము.
బుజ్జి, ఇప్పుడు మనం సదాశివపేట దగ్గరికి వచ్చేసినాం కదా.
అవును.
విన్షు వెళ్ళి ఇప్పటికి టూ డేస్ అవుతుంది కదా.
అవును.
వాడు ఇప్పుడు మన ఇద్దరిని చూడంగానే ఎవరి దగ్గరికి ఫస్ట్ వస్తాడో చూద్దామా?
చూద్దాం. షెల్ ఒకసారి చే- చూద్దాం ఒకసారి వాడు ఎగ్జైటింగ్ ఏందో కూడా ఒకసారి చూడాలి కదా గైస్.
ఓకే.
మీరు కూడా రెడీ ఉండండి. నిమిషం ఎగ్జైటింగ్ ఎట్లా ఉందో చూద్దాము. వెళ్ళిన తర్వాత నా దగ్గరకు వస్తాడా, తన దగ్గరకు పోతాడా, లేకపోతే ఆడుకోవడానికి వెళ్తాడా, మూడుట్లో ఏది చేస్తాడో చూద్దాం. ఓకేనా గైస్?
ఓకే.
ఫ్యూయల్ అయితే వేయించుకోవడానికి ఇక్కడ ఆగాము. ఆల్మోస్ట్ మనం సదాశివపేట నియర్ వచ్చేసామన్నమాట. హైదరాబాద్లో వేయించుకోవాల్సింది మాటల్లో పడి మర్చిపోయి ఇంక ఇక్కడికి వచ్చాక వేయించుకున్నాం. ఇదైతే మన గల్లీలోకి అయితే ఎంట్రీ అయిపోయాం సదాశివపేటలో. ఇక్కడ అన్ఎక్స్పెక్టెడ్ థింగ్ ఏమైందంటే విన్షు అంటే ఎట్లా ఫీల్ అవుతాడో అని క్యాప్చర్ చేద్దాం అనుకుంటే అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళే మాకు ఎదురొచ్చారు. ఎవరెవరంటే ఇంకా మరదలు వాళ్ళు, వదిన వదిన వాళ్ళ పిల్లలు, ఇంకా అందరు ఎదురొచ్చారనమాట. లైక్ అంటే అమ్మమ్మ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళని కలిసి అలాగే అయ్యప్ప స్వామి ఊరేగింపు ఉంది చూద్దామని అయితే ఇంకా నేనే అక్కడ దిగాను అనమాట. విన్షుగాడు ఎగ్జైట్మెంట్ ఫేస్ అయితే క్యాప్చర్ చేసిన.
మమ్మల్ని మమ్మల్ని తిద్దామని. హాయ్ హాయ్ చెప్పండి.
మా వాడి ఎగ్జైట్మెంట్ హ్యాపీనెస్ అయితే నార్మల్గా ఉండదు ఇంట్రో చెప్పడానికి.
రాలేరు, ఇద్దరు లేరు.
చెక్కు పిల్లలు రాలేదు.
అది రాదను.
కిరణ్ పిల్లలు వచ్చిండ్రు.
వచ్చి.
ఇవి నీ పిల్లలా?
ఈమె నా పిల్లలు.
సంధ్య సంధ్య
ఇవి రెండు నీ పిల్లలు అయితే శివ పిల్లలు. అది మల్లికార్జున్ మన్మరాళ్ళు.
కిరణ్ చందన్న బిడ్డ
అమ్మ వాళ్ళ పెళ్లి చేయదు. అందరు ఆడుకోవచ్చు.
సంధ్యనైతే అమ్మ సంధ్యనైతే ఐదు సార్లు బెంగళూరు ఒకటి ఆడ ఒక ట్రీట్మెంట్ చేయించిన సంధ్య.
అయితే కాదు, పది సార్లు ఏరోప్లేన్ ఎక్కిస్తాం కానీ నీకు మాత్రమే ఎక్కియ్యం.
ఆడ ట్రీట్మెంట్ చేయించిన మొత్తం బ్యాక్
అన్ని పనేనా?
బ్యాక్.
మేమందరం లైక్ పిల్లలం అందరం అందరినీ తీసుకొని వచ్చారనమాట అమ్మమ్మ. ఈ అమ్మమ్మ వచ్చేసి కృష్ణవేణి అమ్మమ్మ, అమ్మమ్మ వాళ్ళ ఫ్రెండ్. లైక్ అప్పట్లో మా గల్లీలో ఉండేవాళ్ళంట. ఇంకా అన్నీ మాట్లాడుతూ ఉన్నారు, మాకు చెప్పారు. ఇంకా కాసేపు అలా వాళ్ళ ముచ్చట్లు కూడా క్యాప్చర్ చేసామన్నమాట. అయితే ఇక్కడ మాట్లాడిన తర్వాత ఇంకా అయ్యప్ప స్వామి ఉత్సవం అని చెప్పాను కదా, సో ఇక్కడ నుంచే వీళ్ళ ఇంటి ముందు నుంచి వెళ్తారు. దట్టు ఇంకా ఈ అమ్మమ్మ వాళ్ళ మనమడు ఉంటాడు కదా, సో అతను కూడా మాలేసుకున్నాడు అనమాట. సో అందుకని ఇక్కడికైతే వచ్చాము. ఇంకా మా వాడికి కొంచెం ఫ్రెండ్స్ అయితే ఇంకా అన్ని డౌట్స్ అడుగుతాడు అనమాట.
త్రీ ఓ క్లాక్ అయినాయి
సంతవారం ఓ పిల్లగా.
త్రీ ఓ క్లాక్ అయినట్టు
ఉన్నాం అని చెప్పాలి.
ఇంకా ఏం కావాలి?
క్యాప్చర్ చేయరా
నేను ఇస్తా. అరే మీరే.
ఇంకా కూల్ డ్రింక్స్ అవి అయితే ఇంకా మేమే సర్వ్ చేసుకున్నాము. దాంట్లో మా హాన్ష్ ఇంకా దీపు కలిసి సర్వ్ చేశారనమాట. అయ్యప్ప ఊరేగింపు వస్తుందని ఇంకా బయటకు వచ్చాము. వాడు ఎందుకు నిల్చున్నాము అని అడిగితే అయ్యప్ప స్వామిది అని చెప్తున్నాను.
సుందరో
రిషిక, నిన్ను భయపడి.
తీస్తున్నావా?
ఈ అబ్బాయి నేను తింటా.
వాళ్ళు ఏమి చేయరు, భయపడద్దు.
అన్నం తింటావా? ఏమైనా తింటావా అన్నం? తింటుందా? ఇంటికాడ అన్నం తింటుందా?
జరుగా.
పోతావు రెండు పూటలు. చూసినా నాయనమ్మ నీకోసం ఎంత ఆలోచిస్తుంది. తాతమ్మ ఆకలి తీరుది. నువ్వు ఫైవ్ స్టార్ ప్యాకెట్లు తింటావు అట్లా.
మనలాగా మా ఆయన మంచి.
అయ్యప్ప పూజారులేనా? ఎక్కడ ఏ గుడి? పోచమ్మ గుడా. ఇప్పుడు అయ్యప్ప స్వామి గుడికి రాలే, వేషాలు వేస్తారు వినాయకుడు, నరసింహస్వామి పడి పూజకు వస్తావు కదా.
మా వాళ్ళు భలే ఫ్రెండ్స్ చేసుకుంటారనమాట ఎవరు పరిచయం అయినా. సో అది ఇందాక వచ్చింది మండోదరి అనుకుంటా, లైక్ శూర్పణఖ.
ఇప్పుడు వచ్చేసింది ఇంకా నరసింహస్వామి గెటప్ ఏమో. సో ఇలా చాలా బాగా చేస్తారనమాట సెలబ్రేషన్స్ మా దగ్గర. ఇక్కడైతే ఇంకా అయ్యప్ప స్వాములు అయితే వస్తున్నారు. స్పెషల్ ఏంటంటే వన్ నాట్ ఎయిట్ డేస్ మాల వేసుకుంటారనమాట. సో అది ఇక్కడ ఇంకా హనుమాను పక్కన కాళీమాత కూడా వస్తున్నారు. పిల్లలు అయితే ఇవన్నీ చూసి భలే ఎంజాయ్ చేస్తున్నారు. దట్టు అయ్యప్ప స్వామి అంటే ఏంటో అదో ఎఫెక్షన్ ఉంటుంది పిల్లలందరికీ. సో వాళ్ళు కూడా ఇంక ఎగ్జైట్మెంట్తో అక్కడనే చూస్తున్నారనమాట. శివుడు నిరాడంబరుడు అన్నట్టు ఏ ఆడంబరం లేకుండా నిదానంగా ఒక్కడే మంచిగా వస్తూ అందరికీ టైం ఇస్తూ అందరితో ఫోటోలు దిక్కుంటూ వస్తున్నాడు అనమాట ఈ శివయ్య. సో ఇంకా ఇక్కడ మా పిల్లలు కూడా హ్యాపీగా ఫోటో అయితే దిగుతున్నారు. ఈయన వచ్చేసి గురుస్వామి. చేతిలో ఉన్న ఆ కర్రని అందరు తలపై పెడతారనమాట, లైక్ స్వామివారి బ్లెస్సింగ్స్ అన్నట్టు. పెట్టెలు కనిపిస్తున్నాయి కదా, ఆ పెట్టెలలో ఏంటంటే అయ్యప్ప స్వామి వారిని అలంకరించే ఆభరణాలు ఉంటాయి కదా, ఆ ఆభరణాలను ఆ పెట్టెలో పెట్టి తీసుకొస్తారనమాట, ఊరేగింపు చేస్తారు. ఇక్కడ ఇప్పుడు మనం ఏం ఏంటంటే ఆ ఆభరణాలను ఎత్తుకున్న స్వాములు ఉన్నారు కదా, వాళ్ళ పాదాలపైన నీళ్లు పోసి తర్వాత ఇంకా ఈ ఆభరణాలకి దండలు వేయడం కానీ లేదంటే పువ్వులు చల్లడం కానీ అలాంటివి చేసి దాన్ని మొక్కుకుంటాం అన్నమాట. ఇదో మంచి ఆపర్చునిటీ అనుకోవచ్చు, ఎందుకంటే స్వామివారిని మనం దగ్గరికి వెళ్ళి ముట్టుకోలేం కదా. అలాగా ఆయన ఆభరణాలని వాటిని మన చేతులతో పువ్వులేసి అలా తీసుకోవడం అనమాట. సో ఇంకా ఆభరణాలను ఎత్తుకొని ఇలా ఆడతారనమాట. ఇక్కడైతే రథం అయితే తెస్తున్నారు. రథంలో ఏంటంటే అయ్యప్ప స్వామి వారు, ఇంకా అయ్యప్ప స్వామి వారి వేషం వేసుకున్న ఒక స్వామి, ఇంకా కన్యస్వాములు ఉంటారు కదా, వాళ్ళు దాంట్లో వస్తున్నారనమాట. ఇక్కడ ఏంటంటే ఇక్కడ కూడా ఇంకా మనం దగ్గర నుంచి స్వామివారిని దర్శనం చేసుకున్నట్టు ఉంటుంది. అలాగే ఉత్సవ విగ్రహం కూడా ఉంది దీంట్లో. ఇంకా మేమైతే మనసులో స్వామి శరణం అయ్యప్ప శరణం అనుకుంటూ స్మరిస్తున్నాము. ఇంకా స్వామివారు అయితే మా ముందు నుంచి అయితే వెళ్ళారు. ఇంకా మేము కూడా ఇక్కడ నుంచి ఇంకా స్టార్ట్ అయిపోదాం అనుకున్నాము. నియర్లీ ఒక two two and half hours spend చేసిన తర్వాత ఇంటికైతే వెళ్ళి మేము ఇంటికి వెళ్ళేలోపే మా ఆయన గారు కైట్ ఎగిరేయడము జరిగింది, చేతులు తెంపుకోవడము జరిగింది. ఇంకా బ్యాండేజెస్ తెచ్చుకుంటామని చెప్తున్నాడు. దీపు బుజ్జి కలిసి అయితే ఇంకా బ్యాండేజెస్ తెచ్చుకుందామని వెళ్ళారు.
ఉన్నాయా? ఆనేనా ఇలా ఉన్నాడు.
బ్యాండేజ్ ఉన్నాయా? వీడియోనా ఏమన్నానా?
వీడియోనే.
వాటర్ ప్రూఫ్ టెన్ ఇవ్వండి, నార్మల్ టెన్ ఇవ్వండి.
చెప్పు చెప్పు.
అవసరం వద్దులే, ఆడ పైన వెనక చేద్దాం. వీడియో తీసుకో, ఆడ వెనక చేద్దాం. వాటర్ ప్రూఫ్ టెన్, ఇవి టెన్, నార్మల్ మొత్తం ఫిఫ్టీ కదా. స్టెప్స్ వాటర్ ప్రూఫ్ ఏవి? ఇవి వాటర్ ప్రూఫ్ కదా.
Ten normal.
Water proof bandages కూడా ఉంటాయి, నాకైతే <laughs> లిటరలీ తెలీదు. సో ఇది కైట్స్ అయితే చూడండి ఎంత ఎగురుతున్నాయి. ఆల్రెడీ మా వాళ్ళు పైకి వెళ్ళిపోయారు. ఇంకా నేను కొద్దిసేపు అత్తమ్మతో ఉండి మాట్లాడి ఇంకా వెళ్దామని చెప్పేసి ఇంకా మేము రెడీ అయ్యామన్నమాట. అసలు ఎన్ని గణం ఎగిరేస్తారంటే చూపిస్తాను ఒకసారి చూడండి పైకి వెళ్ళాక. ఇంకా మా మూడో అత్తమ్మని మాట్లాడించేసి వెళ్దామని వాళ్ళ ఇంట్లోకి అయితే వెళ్ళేసరికి ఇంకా అత్తమ్మ అయితే అప్పాలు చేస్తున్నారనమాట. ఇక్కడైతే మా అత్తమ్మని వీడియో క్యాప్చర్ చేస్తా అంటే ఏ లేదు నేను ఇప్పుడు ఇవి చేస్తున్నాను కదా ఏం వద్దు ఏం వద్దు అంటున్నారు. అయినా క్యాప్చర్ చేసామన్నమాట.
రండి గైస్, పైకి వెళ్దాం, పైకి వెళ్దాం. ఇది తీసుకుందాం అనుకో. పైన వింత దృశ్యంగా అనిపిస్తుంది ఇప్పుడు మనకు.
ఏమైంది? వింత దృశ్యం.
అది టెంట్ అంట గైస్.
టెంట్ లోపలికి వెళ్తున్నావా?
గైస్ మీకు సర్ప్రైజ్ గైస్, ఇవేంటో తెలుసా? Bandage guys.
కాదు, ఇది ఒకటి తీసుకొని ఎక్కించుకోండి, నేను సతాయించకండి.
ఇస్తుంది భుజ, ఏది చేయి చూపి చూపి.
ఇంకా కైట్స్ ఎగిరేయడంలో బిజీ అయిపోయాడు. ఒకసారి కైట్స్ చూడండి, మీకు కనిపిస్తున్నాయో లేదో క్లారిటీగా కానీ అమ్మ కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ కైట్స్, అసలు హండ్రెడ్స్ కాదు థౌజండ్స్ అనుకోవచ్చు. అసలు చూడండి ఏ బిల్డింగ్ పైన చూసినా మనుషులే, అంటే అసలు బిల్డింగ్స్ అసలు ఖాళీ లేవు లిటరలీ. లైక్ అందరూ కైట్స్ ఇంకా ఎగిరేయడంలో బిజీగా ఉన్నారనమాట. భలే అనిపిస్తుంది కదా ఇట్లా ఎప్పుడైనా ఒకసారి ఇట్లా చూస్తే.
ఏమైందన్నా?
ఏమైందిరా?
ఏమైంది ఏమైంది ఏమైంది? గౌరవత వీడియో తీసి నీకు చూపిస్తలేదా?
ఏం కూడా వాడు ఓవర్ యాక్షన్ అంతా అసలు ఎవ్వరు Oscar acting. Winshu surprise Winshu పద మనం ఎక్కిద్దాం పద.
ఏమైందిరా? ఏమైంది గౌరీ?
తెలియదు నాకు కూడా. అప్పుడే అది వాడు వీడియో తీస్తా అన్నాడు అనుకుంటా. అదేనా?
ఇంకో
మా ఓడైతే ఎందుకు అలిగిండో తెలియదు. ఇంకా మేమైతే సరే ఇంకా కైట్స్ ఎగరేసుకుందామని ఏదో మా ప్రయత్నం చేస్తున్నాం. బట్ ఎంత ఎగిరేసినా కైట్ మాత్రం అస్సలు ఎగరలేదు. కొంచెం కొంచెం ఎగురుతుంది, మళ్ళీ కింద పడుతుంది, ఎగురుతుంది కింద పడుతుంది, ఎగురుతుంది కింద పడుతుంది. ఇలా మా పాటలు మేము పడుతుంటే మా ఓడేమో అలిగిండు, మా చిన్న కోడలేమో ఆమె పనిలో ఆమె ఉంది.
పతంగ్ వాళ్ళు తీసుకోలేరా?
మహాన్స్ నీ ఇష్టం, అక్క వీడియోస్ వస్తున్నాయి.
గాయస్ వీళ్ళకి ఆక్స్ఫర్డ్ కావాలంట. రిషిక చూడండి ఎంత ఓవర్ యాక్షన్ చేస్తుంది చూడండి guys. This is this building and kites అయితే మస్తు అసలు. ఇదిగోండి ఎగ్రేసనే ఉన్నారు guys. This is our kite.
మంచిగా చూడు నన్ను. నా పైన భరోసా లేదా లేదా మొద్దు మొద్దు చూసారా? ఈ వీడు నవ్వుతూనే ఉంటాడు, ఏం సార్ చెప్పినా కూడా అని నవ్వుతాడు.
ఇంక ఇంట్లోకి వచ్చి రాగానే కూర్చొని కన్నాలు అయితే కడుతున్నారు మా అమ్మ, కోడలు ఇంకా చెల్లి కలిసి. ఇంకా ఆకలి అవుతుందని ఫస్ట్ అయితే దోశలు వేసుకుంటున్నాము. అంటే అత్తమ్మ ఆల్రెడీ కుక్ చేశారు, బట్ మా ఆయన దోశలు తింటా అన్నాడని వేస్తున్నాను. ఇంకా పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి ఇంకా అందరం ఒక్కొక్కటి తిందామని చెప్పి అయితే వేసుకుంటున్నాం.
ఒక టూ మినిట్స్ ఆగుండి బేటా. నువ్వే స్టార్ట్ చేస్తున్నావు, అయిపోవాలి మంచిగా.
బుమ్ బుమ్ చాసా ఇంకేం అయిపోయి ఆడేమీ లేదు.
వచ్చింది వచ్చింది. దాన్ని ఎట్లా తీయాలో తెలుసా?
అరే అరే
ఇంకా తిని తిని మొత్తం క్లీన్ చేసుకొని టెన్ టెన్ థర్టీకి అలా అప్పాలు చేయడం అయితే స్టార్ట్ చేసాం. నేను, వదిన, అత్తమ్మ. సహస్ర మాకు హెల్ప్ చేస్తా అనింది. అత్తమ్మ కూడా కొద్దిసేపు తీసారనమాట అప్పాలు. తర్వాత ఇంకా నేను వదిననే చేసుకున్నాము. ఏంటంటే ఎప్పుడు అత్తమ్మ చేసేవాళ్ళు కానీ ఇప్పుడు ఇంకా తనకు కొంచెం హెల్త్ బాగాలేదని ఇంకా నేను వదిన అయితే చేస్తున్నాం. అప్పాలు మురుకులు చేసేసరికి ఎగ్జాక్ట్ వన్ థర్టీ అట్లా అయింది. మేము టూ టూ థర్టీకి అలా పడుకున్నాము. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ లేచి అబ్సల్యూట్లీ ముగ్గులు వేయాలి కదా, సో అది నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. And thank you for watching our video and please do like, subscribe our channel and don't forget to click the bell icon. And okay guys, thank you.